మన vintage collections, Kadambari collections, Purnima prints లో ఎంత కొంటే అంత ఉచితం.
Welcome to iDream my dear mind. నేను ఉదయశ్రీ. ప్రజెంట్ మనతో ఉన్నారు రామ్ మెట్టు గారు, personality development trainer, motivational speaker. మాట్లాడదాం. హలో అండి, welcome to our studio.
Thank you so much అండి.
Ram Mettu గారు, చాలామంది మెంటల్లీ అంత స్ట్రాంగ్గా ఉండరు. ఒక్కొక్కరి అంటే different reasons, different types of పీపుల్ని మనం చూస్తూ ఉంటాం. కొంతమంది ఏమో అందరిలో మింగిల్ కాలేరు, కొంతమంది తెలిసిన సబ్జెక్ట్ అయినా స్ట్రాంగ్గా కాన్ఫిడెంట్గా చెప్పలేరు. సో ఇలా రకరకాల మెంటల్లీ స్ట్రెంగ్త్ లేని వాళ్ళకి మీరు ఇచ్చే టిప్స్ ఏంటండి?
There are couple of tips అండి. అయితే మోస్ట్ ఇంపార్టెంట్, రెగ్యులర్లీ మనము ఫిజికల్ ఫిట్నెస్ గురించి ఎంతో వింటూ ఉంటాము. లైక్ ఫిజికలీ మనం స్ట్రాంగ్ ఉండాలి, డైలీ బేసిస్ మీద ఎక్సర్సైజ్ చేయాలి, సో ఫిజికలీ ఫిట్ ఉంటేనే మనం Life హ్యాపీగా లీడ్ చేయొచ్చు. సో అలా ఫిజికల్ ఫిట్నెస్ మీద ఎంతో ఎంఫసైజింగ్ జరుగుతూ ఉంటుంది.
అవును.
కానీ అసలు మెంటల్ ఫిట్నెస్ గురించి పట్టించుకొని కూడా పట్టించుకోం మనం. బట్ అది ఇంకా ఇంపార్టెంట్. మన ఫిజికల్ ఫిట్నెస్ కంటే కూడా mental fitness is very important. So because I have seen a lot of people అండి, ఈ మెంటల్ ఫిట్నెస్ కరెక్ట్గా లేకపోవడం వల్ల లైఫ్లో వాళ్ళు ఎంతో సఫర్ అవుతూ ఉంటారు. ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే దీనికి రీసెంట్గా మనకి ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత, I don't remember the name of the student, I don't even want to mention.
Okay.
తనకి టోటల్ మార్క్స్లో 6 మార్క్స్ తక్కువ వచ్చినాయండి, అంతే. 6 మార్క్స్ తక్కువ వచ్చినాయి. అంటే it's actually a very good score చెప్పాలంటే. 10 on 10 వచ్చింది ఆమెకి. అంటే సీజీపీఏ చూసుకుంటే 10 on 10 ఉంది. బట్ ఓవరాల్ టోటల్ చూసుకుంటే సమ్ 460కో 470కో ఒక 6 మార్కులు తగ్గినాయి అంతే. And she was weeping very badly. నాకు 6 మార్కులు తగ్గినాయి అనుకుంటా గట్టి గట్టిగా ఏడ్చుకుంటూ, ఉక్క పెట్టుకుంటూ ఏడ్చుకుంటూ, వాళ్ళ పేరెంట్స్ that's okay అమ్మా 6 మార్క్సే కదా అని పేరెంట్స్ కన్సోల్ చేస్తూ ఉంటే, నీకు 6 మార్కులు తగ్గినాయి, imagine people who failed, right? So ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి?
అదే, they don't compare with them.
ఇప్పుడు
ఎవరైతే బాగా స్కోర్ చేశారో వాళ్ళతో కంపేర్ చేసుకుంటారు.
వాళ్ళతో కంపేర్ చేసుకుంటారు. 6 మార్కులు పోయినాయంటే నాకు తెలిసి మా ఇంట్లో నన్ను కూర్చొని పూజించేటోళ్ళేమో నాకు ఆ మార్కులు వచ్చి ఉంటే.
<laughs> ఓకే.
సో అంటే అంత మంచి మార్క్స్ వచ్చినా కూడా just because mentally she is not strong, ఆమె Emotions Control చేసుకోలేక ఏడ్ చేస్తూ ఉండే గట్టి గట్టిగా. సోషల్ మీడియా మొత్తం వైరల్ అయింది అది. So that is purely because of lack of mental fitness అండి అది. అండ్ ఇంకోటి చాలామందిని చూస్తుంటాను నేను, వాళ్ళు ఏంటంటే క్రిటిసిజంని తీసుకోలేరు.
రైట్? సో ఇప్పుడు ఎవరో ఏదో మాట అన్నారు, ఆ మాట అనగానే మనం I mean full frustrate అయిపోతారు, మెంటలీ ఇమోషనల్ అయిపోతూ ఉంటారు వాళ్ళు.
అవును.
నన్ను అట్లా ఎట్లా అంటారు, ఇన్నాళ్ళు నేను పని చేసిన వాళ్ళ దగ్గర వాళ్ళు నాకు ప్రమోషన్ ఇవ్వకుండా ఇంకోళ్ళకి ఎట్లా ఇస్తారు, లేకపోతే ఇంత చేసిన తర్వాత ఇన్ని మాటలు ఎట్లా అంటారు. ఇవన్నీ ఏంటంటే mentally when you're not strong enough ఇలాంటి రియాక్షన్స్ అన్నీ వస్తుంటాయి బయటికి మనకి. సో మెంటల్ స్ట్రెంగ్త్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. Life will test you like anything. Like you have to go through lot of ups and downs.
Correct.
మంచిగా ఉన్నంత కాలం బాగానే ఉంటుంది. When you are going through the down sides and mentally మీరు స్ట్రాంగ్ లేరు అని అంటే సర్వైవ్ కాలేరు మీరు అసలు. And a lot of suicides అందుకనే అవుతుంటాయి ఆ మెంటల్ ఫిట్నెస్ లేక. సో మెంటల్ ఫిట్నెస్ చాలా important. Let us understand how to develop that.
Okay.
The first and foremost thing ఏంటిది అని అంటే మనం తినే తిండి. సో జనరల్గా ఏంటంటే మనకి ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు ఇవన్నీ రకరకాల క్విజిన్స్ ఇప్పుడు వస్తున్నాయి. ఇవన్నీ చూసిన తర్వాత మన నోటుకి అసలు హద్దు లేదు. మాట్లాడేది కాదు నేను చెప్పేది, తినే దగ్గర నేను.
అదే అదే.
సో వైల్ ఈటింగ్ అసలు కొంచెం కూడా ఏమంటారు ఒక లిమిట్ లేకుండా తింటా ఉన్నాం మనం. జనరల్గా తినేటప్పుడు మనం చూసుకోవాల్సింది ఏంటిదంటే అసలు ఎన్ని క్యాలరీస్ లోపలికి వెళ్తున్నాయి, నాకు ఎన్ని క్యాలరీస్ కావాలి అనేసి. మనం తినేటప్పుడు అట్లా కాదు, ఇట్లా నొక్కుకొని చూసుకుంటాం ఇంకా ప్లేస్ ఉందా లేదా అనేసి. సో ఆ విధంగా తినటం వల్ల ఓవర్ ఈటింగ్ కానివ్వండి, లేకపోతే ఇంప్రాపర్ ఇన్పుట్ ఆఫ్ నరిష్మెంట్ వల్ల మన మెంటల్ ఫిట్నెస్ అనేది తగ్గిపోతుంది అనమాట. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటిది అని అంటే మనం తినే తిండి శ్రద్ధగా కరెక్ట్ ఫుడ్ తినాలి, హెల్దీ ఫుడ్ తినాలి. That will definitely contribute to the mental health. Second, hydration. Water. అసలు మనం వాటర్ తాగే దగ్గర చాలామంది ఎట్లా అంటే నేను చూస్తుంటాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు క్యారీ చేసేది ఒక చిన్న 750 ml PET bottle carry చేస్తారు. పొద్దు నుంచి సాయంత్రం దాకా అదే సిప్ చేస్తూ ఉంటారు, అది మళ్ళీ రీఫిల్ కూడా కాదు. సో అంటే you are not even having 1 litre of water in a day అంటే that will ruin your mental fitness. Because me mental fitness ఉండాలి అని అంటే proper hydration is needed. At least 3 litres of water in a day is needed. మీరు ఆ మెంటల్ ఫిట్నెస్ కోసం ఈ హైడ్రేషన్ కూడా చాలా important. So we have to make it a habit that water రెగ్యులర్గా మనం సిప్ చేస్తూ ఉండాలి. ఎట్ ఎ టైమ్ 3 litres అలా తాగలేం కాబట్టి throughout the day small క్వాంటిటీస్లో మనం దాన్ని బైఫర్కేట్ చేసుకొని తాగితే సరిపోతుంది అనమాట. That is another thing mental fitness కరెక్ట్గా ఉండడానికి. Exercising, physical exercising. మనం ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే అది it is contributing only to the physical fitness అనుకుంటారు. But it will definitely contribute your mental fitness as well. When you feel good about yourself, see, you should feel good about your body, the way you look. ఇవన్నీ ఏంటంటే మెంటల్ సాటిస్ఫాక్షన్ ఇస్తుంది మనకి. నేను ఇట్లా బొజ్జేసుకొని లేకపోతే if I'm not liking myself, which means నేను మెంటల్ ప్రెషర్ ఇస్తున్నట్టే నా బ్రెయిన్కి నేను కాన్స్టాంట్లీ.
So అలా కాకుండా I should love myself the way I am. Physical fitness ఉంది అని అంటే ఖచ్చితంగా it will lead to mental fitness. కాబట్టి ఆన్ అ డైలీ బేసిస్ మనం వర్కింగ్ అవుట్ కూడా ఖచ్చితంగా చేస్తూ ఉండాలన్నమాట. That's another way of dealing with mental fitness. And becoming emotionally strong is very important. కొందరు ఎట్లుంటారంటే అసలు ప్రాక్టికల్గా ఆలోచించను కూడా ఆలోచించరు, అస్సలు ప్రాక్టికల్ థింకింగ్ ఉండదు. అలాంటి వాళ్ళు ఏంటంటే they have to develop practical thinking. The more practical you are, the better you are in terms of your mental strength. So practical approach చాలా ఇంపార్టెంట్. చిన్న instance, sometimes I have seen that like ఇప్పుడు మన వీటిలోనే చూసుకుంటే కనుక లైక్ ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యా నేను. ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అవ్వగానే నేను మెంటలీ కుంగిపోయి ఏడ్ చేసి ఇవన్నీ చేయడం వల్ల నేను సబ్జెక్ట్ పాస్ అవుతానా? కాను. నేను చేయాల్సిన నెక్స్ట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి?
చదువుకోవాలా సబ్జెక్ట్.
చదువుకోవాలి. దానిలో ఇంప్రూవ్ కావాలంటే who could be my right mentor నేను ఎతకాలి, మాట్లాడి నాకు ఎందుకు అది వస్తలేదు అని వాళ్ళకి కన్వే చేస్తే, దానికి తగ్గట్టు స్ట్రాటజీస్ వాళ్ళు డిజైన్ చేస్తే, that is how I can come over it. So ఏదైనా ప్రాబ్లం ఉంది అని అంటే మీరు you have to start looking towards the solution.
Solution.
నువ్వు సొల్యూషన్ వైపు చూడకుండా ప్రాబ్లం వైపే చూసుకుంటా కూర్చున్నావు అని అంటే వర్కౌట్ కాదు అది, రైట్? సో మెంటల్ ఫిట్నెస్ పెరగాలి అని అంటే మన యాటిట్యూడ్ చేంజ్ కూడా ఉండాలండి. సో ఇన్ టర్మ్స్ ఆఫ్ అంటే ఆ స్ట్రెంగ్త్ రావాలి, మెంటల్ స్ట్రెంగ్త్ రావాలి అని అంటే you should know what to do at what time అనేసి. సో ఖచ్చితంగా ఎంతోమంది సఫర్ అవుతూ ఉంటారు on a daily basis. You come across a lot of problems on a daily basis. Problems వచ్చిన ప్రతిసారి నేను కుంగిపోయి లేకపోతే భయపడిపోయి దీన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి అనే థాట్లో ఉన్నాను అని అంటే mentally I will not be strong.
Okay.
Bring it on, నేను చూసుకుంటా, ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందా, next problem bring it on అనే యాటిట్యూడ్ మీకు ఉంది అనుకోండి, definitely mentally will be very strong.
Okay.
And mental strength ఉన్న వాళ్ళు ట్రస్ట్ మీ, ఆ పాజిటివిటీని వాళ్ళు త్రూ అవుట్ the family కూడా ప్రొపగేట్ చేయగలుగుతుంటారు. లైక్ చూడండి, జనరల్గా ఏదైనా ఫ్యామిలీలో ఒక పర్సన్ అట్లా స్ట్రాంగ్, మెంటలీ స్ట్రాంగ్ ఒక పర్సన్ ఉన్నారనుకోండి, ఆ మిగతా ఫ్యామిలీ మెంబర్స్కి ఆ వైబ్స్ అందుతూ ఉంటాయి. అండ్ స్పెషల్లీ నేను విమెన్కి సజెస్ట్ చేస్తానండి that you have to be mentally strong. Emotional drama చేసుకుంటూ లేకపోతే ఇమోషనలీ వీక్ ఉండడం వల్ల ఏమీ వచ్చేది లేదు. మీరు కనుక మెంటలీ స్ట్రాంగ్ ఉన్నారు యాజ్ అ ఉమెన్ అంటే ట్రస్ట్ మీ, ఒక మ్యాన్ ఫ్యామిలీలో ఒక మ్యాన్ మెంటలీ స్ట్రాంగ్ ఉంటే ఎంతైతే ఇంపాక్ట్ క్రియేట్ అవుతుందో రెస్ట్ ఆఫ్ the ఫ్యామిలీకి, దానికి డబుల్ ఇంపాక్ట్ క్రియేట్ అవుతుంది if a women is strong mentally.
Okay. Confidence కొంతమందికి ఉండదు. అంటే మెంటల్ స్ట్రెంగ్త్ లేకపోవడం వల్లే Confidence ఉండదంటారా?
Obviously lack of confidence is because of that. ఏంటంటే ఇప్పుడు నేను కాన్ఫిడెంట్గా లేననుకోండి, నేను చెప్పేదాని మీద కానివ్వండి, నేను చేసేదాని మీద, నా మీద నేనే కాన్ఫిడెంట్ లేననుకోండి, సో ఆబ్వియస్లీ ఏంటంటే ఆ మెంటల్ ట్రామా వచ్చేస్తుంటుంది మనకి. ఇది నేను చేయగలుగుతానా చేయలేనా, ఓవర్ థింకింగ్ వచ్చేస్తూ ఉంటుంది. What if I fail, What if something wrong goes, something wrong happens? So ఇలాంటివన్నీ థాట్స్ వచ్చినప్పుడు ఏంటంటే మీ mental stability, mental fitness, mental peace ఉండదు. మెంటల్ పీస్ లేదు అన్నారంటే మీ ఎఫిషియన్సీ తగ్గిపోతుంది. Only when you're mentally strong and peaceful, మీరు చేసేది ఏదన్నా సరే మీకు వచ్చే ఆ ఫైనల్ ప్రోడక్ట్ ఉంటుంది చూడండి, it will be much better. So ఈ మెంటల్ ఫిట్నెస్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి నేను చెప్పిన టిప్స్ ఏవైతే ఉన్నాయో అవి కనుక ఖచ్చితంగా ఫాలో అయ్యారు అని అంటే drastically they get to see the change in their lives అండి.
ఓకే. ఈ యోగా ఇలాంటివి కూడా, మెడిటేషన్ లాంటివి ఏమైనా హెల్ప్ అవుతాయి?
It absolutely helps.
Meditation ఎట్లా హెల్ప్ అవుతుందండి మెంటల్ స్ట్రెంగ్త్కి?
ఫోకస్ ఇంక్రీజ్ అవుతుందండి. When you actually do the meditation, focus increase అవుతుంది.
okay.
అంటే ఎందుకు, ఎలా ఇంక్రీజ్ అవుతుంది అని అంటే, ఈ రోజు నేను మిమ్మల్ని మెడిటేషన్ చేయమని చెప్పాను అనుకోండి, బేసిక్గా మెడిటేషన్ అంటే చాలామంది ఏమనుకుంటారంటే కళ్ళు మూసుకొని ఏం మాట్లాడకుండా అలా ఉండడం అనుకుంటారు. No, that is not meditation. Meditation అంటే నువ్వు కళ్ళు మూసుకున్నావా తెరుచుకున్నావా సంబంధం లేదు, ఒక పర్టికులర్ ఆస్పెక్ట్ మీదనే ఫోకస్ చేయడం is meditation. So ఇప్పుడు నేను కళ్ళు మూసుకొని ఉన్నాను అనుకోండి, ఎందుకు కళ్ళు మూసుకొని ఉంటానంటే I focus on my breath. నేను when I inhale, exhale, so నా focus is only on my breath. Other thoughts రాకుండా చూసుకోవాలి, నా బ్రెత్ మీదనే ఉండాలన్నమాట focus.
Correct.
That is the prime reason why people close eyes and then start taking deep breaths during meditation.
Okay. Okay.
So meditation మనకి నేర్పించేది ఏంటిది అని అంటే ఈ డీవియేషన్స్ ఏం లేకుండా ఒక దాని మీద ఫోకస్ చేయడం అనేది.
Okay. Okay. Okay.
So that is how meditation can improve the focus as well.
Okay. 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 Thank you so much for your tips అండి. <chuckles>
Yeah, you welcome అండి.